పిలవడంలో మేబీ లోకేష్ గారిని మీరు పొగిడారు అన్న, మీరు కాదు మాధురి గారు ఒక చిన్న స్టేట్మెంట్ ఇచ్చారు. కాకపోతే పీపుల్ ఏంటంటే అదొకటే చూస్తున్నారు, దానికి ముందేం జరిగింది అక్కడ ఆ ప్రోగ్రామ్ లో అన్నది.
ఈ టైంలో పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయితే మంచిదా, లోకేష్ ముఖ్యమంత్రి అయితే మంచిదా అంటే లోకేష్ అయితేనే కరెక్ట్ అని అన్నాం. అంతేగాని ఇరవై తొమ్మిది వరకు లోకేష్ అవ్వాలి, జగన్మోహన్ రెడ్డి గారు అవ్వకూడదు అన్నట్టు అని మేము అన్నట్టుగా పోర్ట్రేట్ చేశారు. అది పెట్టి చూడండి అన్న మీకు ఎలా మాట్లాడుతున్నారు దువ్వాడ శ్రీనివాస్ మాధురి అని చూపించారు. కానీ మొత్తం ఇంటర్వ్యూ వింటే అసలు కథ అర్థమవుతుంది. సినిమా ఆఖరిలోకి వెళ్తే హీరో కొడుతుంటాడు విలన్ని, మనకు అనిపిస్తుంది ఏంటి ఇంత దారుణం కొట్టేస్తున్నాడని. సినిమా మొదటి నుంచి చూస్తే ఇంకా రెండు తన్నాలి అనిపిస్తుంది.
ఇప్పుడు ఈ మూమెంట్ లో మళ్ళీ జగన్ గారు మిమ్మల్ని పిలిచి, అంటే ఇప్పుడు కాదు నెక్స్ట్ ఎలక్షన్స్ మూమెంట్ లో మీ సత్తా ఏంటో ఆయనకు తెలుసు కాబట్టి మళ్ళీ మిమ్మల్ని పిలిచి శ్రీను నువ్వే ఉండాలి అని చెప్పేసి మీకు చెప్పారనుకోండి, అప్పుడేం చేస్తారు?
జగన్ అన్న మాట నేను ఎప్పుడు కాదనలేను, నేను అభిమాని కదా. కానీ ఆయన కలగాని ఇబ్బంది పెట్టలేను. ఆయనకి ఇప్పుడు నేను కలిసి అన్నా నాకు మళ్ళీ పునఃప్రవేశం చేయించండి అన్నాను అనుకోండి, ఒకవైపు అక్కడున్న లీడర్స్ ఒప్పుకోవట్లేదు, నా మాటని ఆయన ఖచ్చితంగా గౌరవిస్తాడు, నన్ను వదులుకోడు. ఇప్పుడు నేను ఆ మాట ఆయనకు ఇబ్బంది పెట్టి అనవసరంగా ఆయన మనసును నేను ఇబ్బంది పెట్టలేను. ఆయన గెలాలి, ఆయన ముఖ్యమంత్రి అవ్వాలి.
అసలు వదులుకోకూడదు అన్న ఇంటెన్షన్ ఉంటే వాళ్ళనే కన్విన్స్ చేయొచ్చు కదా. జగన్ గారు చెప్తే వాళ్ళు కన్విన్స్ అవ్వరా?
చేశారు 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 కన్విన్స్ చేశారు. ఒకసారి నాకు ఎదురుగానే చెప్పారు, సీను వీళ్ళందరూ నిన్ను సస్పెండ్ చేయమంటున్నారని. అక్కడికి మూడు నెలల ముందు నాకు చెప్పారు, వాళ్ళు ఎదురుగా చెప్పారు నన్ను నిల్చోబెట్టి, నీ వ్యక్తిగత కారణం ఏదో చెప్తున్నారు, అది ఏదో సెటిల్ చేసుకో, కొంచెం అది కోల్ చేసుకో అని అన్నారు అనేసి అడ్వైస్ చేశారు. అక్కడికి మూడు నెలల తర్వాత సస్పెండ్ చేశారు.
సార్ ఇంత జరుగుతున్నప్పుడు మీకు మాధురి గారికి డిఫరెన్సెస్ ఏం రాలేదా?
ఎందుకు వస్తాయి?
ఎందుకంటే ఈ రీజన్ చూపించే నన్ను ఇలా చేశారు అని.
చా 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 నాకు ఇవన్నీ తెలియనివా? ఏం జరుగుతుందో నాకు తెలియదా? ఈ ఈ నిర్ణయాల వల్ల ఒకవేళ నా పంచాయతీ మా నాలుగు గోళ్ల మధ్య ఉండుంటే, మా ఇంటి పంచాయతీ, అసలు ఇవన్నీ జరిగి ఉండేవి కావు. నాలుగు గోళ్ల మధ్య కాకుండా తాడు తెగే వరకు లాగి సీఎం వరకు ఎప్పుడైతే తీసుకొచ్చారో అప్పుడే నాకు తెలుసు ఇన్ని డ్యామేజెస్ జరుగుతాయని.
ఒక సీఎం దగ్గరికి ఫ్యామిలీ పంచాయతీ తీసుకెళ్లి కూర్చోబెట్టారు చూసారా?
ఆ మహానుభావుడు కాబట్టి అవన్నీ విన్నారు. పాపం మూడు సార్లు చేశారు. ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటాను నేను ఎప్పుడు. అందుకే నేను జగన్మోహన్ రెడ్డి గారిని
మీరు మీరు తప్ప ఇది ఎవరు చేసి ఉండకపోవచ్చు.
జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కువ అంతే జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కువ ఇష్టపడతాను. ఎందుకంటే ఆయనకి నాకు బాండింగ్. నేను ఎక్కడున్నా ఆయన నా గుండెల్లో ఉంటారు, నేను ఎక్కడున్నా ఆయన మనసులో కూడా నేను ఎక్కడో ఒక దగ్గర ఉంటాను.
Because ఏంటంటే పార్టీ వరకు ఓకే, కార్యకర్తలకు సంబంధించి ఓకే, కానీ ఇక్కడ భార్యని ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్లి ఆయన ముందు కూర్చోబెట్టి
నేను పట్ల వాళ్ళు చాలా కంప్లైంట్ ఇచ్చి వచ్చారు అక్కడికి.
ఆ వాళ్లే వచ్చారు, కానీ అసలు దీన్ని ఒక ఫ్యామిలీ థింగ్ ని కూడా ఆయన పరిష్కరించడానికి చూశారు అంటే అసలు అదొక అదే విచిత్రంగా అనిపిస్తుంది నాకు.
గ్రేట్ మ్యాన్ అంతే అంతే. అందుకే నేను అంటున్నాను కదా, మీరు ఇప్పుడు పార్టీ ఎందుకు వెళ్ళకూడదంటే, ఇప్పుడు వెళ్ళి ఏం చేయాలి? నేను ఆయన్ని విమర్శించాలి. నేను విమర్శించగలనా?
అంటే మీకు ఇక్కడ పార్టీ కాదు ఇక్కడ ముఖ్యం, ఆయనతో ఉన్న స్పెషల్ బాండింగ్.
విమర్శిస్తే విమర్ వ్యక్తి క్యారెక్టర్ బాండింగ్. విమర్శిస్తే నేను మనిషినేనా? మనిషినేనా నేను అసలు? ఎలా విమర్శిస్తాను?
నిన్నటి వరకు పవన్ కళ్యాణ్ గారికి విమర్శించి ఇప్పుడు ఎలా పొగుడుతాను? ఇది మనుషులు చేసే పనేనా? మరి అందరూ అదే చేస్తున్నారు, నేను చేయను అది. This is my character.
Um.
Character నేను పక్కకు తప్పుకోలేను. అందుకే నా దమ్ము, నా ధైర్యం, నా పొగరు, నా ఈగో, ప్రతి మాటలో కూడా నాకు ఈ పొగరు ఎందుకు వస్తుందంటే నా క్యారెక్టర్ నా పొగరు, నా నిజాయితీయే నా పొగరు.
ఉమ్.
ఇంతెందుకు ఇంతమంది ఉన్నారు, ఇంత గట్టిగా మాట్లాడుతున్నా అచ్చెన్నాయుడు మీద. మరి అచ్చెన్నాయుడికి దమ్ముంటే నా అవినీతి లేనుంటే తీయమనండి, ఛాన్స్ కదా.
సరే, నిజాయితీ మీద పోరాడే మీ మీద ఒక రౌడీ షీటర్ అనే రిమార్క్ ఎందుకు పడింది?
వైబ్రెంట్గా మాట్లాడి ఫెరోషియస్గా మాట్లాడితే చిన్న రౌడీ క్యారెక్టర్ కూడా చేయగలడు. నేను ఎర్రన్నాయుడితో ఫైట్ చేశానంటే నువ్వు దమ్ముంటే రా, నీకు బట్టలు ఓడదీస్తానని ఎర్రన్నాయుడికి అన్నాను.
ఎర్రన్నాయుడు గారి మీద అసలు అంత మాటలనే ధైర్యం ఎవరు చేయరు.
పవర్ ప్లాంట్ పోరాటాల్లో వేలాది మంది మీటింగుల్లో అన్నాను, రికార్డెడ్ ఇవన్నీ. రా నువ్వు దమ్ముంటే ఈ ప్రాంతానికి అన్నాను.
ఆ సీన్ ఎక్కడ సార్? కార్ మీద కూర్చొని ఐరన్ రాడ్ తిప్పుతున్నారు
ఆలూరులోనే, వాళ్ళ సొంత ఊరులోనే.
వాళ్ళు.
అలా బెదిరించకపోతే, అలా యాక్ట్ చేయకపోతే అక్కడ రాజకీయాలు చేయలేం.
కాదు సార్, మీ గెటప్ కి, మీ బొట్టుకి, మీ డ్రెస్సింగ్ కి, మీరు ఆ రాడ్ పట్టుకోవడానికి పర్ఫెక్ట్ ఫ్యాషనిస్ట్ లాగా సరిపోయారు మీరు.
నేను కాదని చాలా మంది చెప్తారు, కానీ నేనే
ఇది నిజమంట, రాసి పెట్టుకోండి.
నేనే నేనే
చాలా మంది మీరు కాదని ఎవరు చెప్పట్లేదు. చాలా మంది ఏంటంటే ఈ ఇన్సిడెంట్ తర్వాత మీరు మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూస్ లో మీడియా వాళ్ళు మిమ్మల్ని ఎంత గట్టిగా క్వశ్చన్ చేసినా కానీ మీరు నవ్వుతూ సౌమ్యంగా సమాధానం చెప్పేసరికి ఈయన ఈయన కాదేమో అన్న ఒక
ఆ పంచాయతీలో, నిమ్మాడ పంచాయతీ అచ్చెన్నాయుడు సొంతూరులో ఆరుగురు సర్పంచులు అప్పటికి నామినేషన్లు వేసి ముగ్గురికి చంపబడ్డారు. అంటే చంపేసినారు ఇళ్ళే. అచ్చెన్నాయుడే వాళ్ళ తోటల్లోనూ ఒక తోటల్లో ఒకడికి, ఇంటికి వెళ్ళి ఒకడికి, ముగ్గురిని చంపేస్తున్నారు. సొంత తమ్ముడు బుజ్జి అనే వ్యక్తిని కూడా అర్ధరాత్రి చంపేస్తున్నారు. ఇది వాళ్ళ చరిత్ర. సర్పంచ్గా ఎవడు పోటీ చేయడానికి వీల్లేదు. ఆ చరిత్రలో మొట్టమొదటిగా నామినేషన్ వెయ్యాలి సర్పంచ్.
సార్ ఇక్కడ హత్య రాజకీయాలు కూడా జరిగాయా?
అమ్మో, సొంత తమ్ముడిని ఎవరు చెప్పారు?
ఓకే.
తొంభై నాలుగు ఐదులో ఎర్రన్నాయుడు అచ్చెన్నాయుడు కలిపి చంపారు. ఇది ఎన్నో మీటింగ్, ఎన్నో వీడియోస్లో, ఎన్నో ఇంటర్వ్యూస్లో నేను చెప్పాను. మా ఊర్లో అడగండి చెప్తారు. ఈనాటికి ఆ రక్తం మరకలు అందరికి గుర్తే. అర్ధరాత్రి నిమ్మాళ్ళు మరో ముగ్గురు సర్పంచులు కూడా పోయినారు కదా. సో నామినేషన్ వేయడానికి అప్పన్న అనే వ్యక్తిని కూడా చంపేస్తామని బెదిరించారు. ఎవడరా నేను చంపేది, పదా పడకలు నేనే ఇస్తాను నామినేషన్ అన్నాను. ఊర్లోకి వెళ్ళినప్పటికీ నిజంగా కత్తులు, కర్రలు, కొడవళ్ళతో వచ్చారు. మీకు ఆ వీడియో క్లిప్పింగ్స్ ఇప్పటికీ ఉన్నాయి. నన్ను అందరూ చుట్టుముట్టేశారు. నా స్కార్పియోని కూడా షేక్ చేసి పల్టి కొట్టించేసి నన్ను బంధించి నన్ను కొట్టేయాలని చూశారు. అవన్నీ వీడియోస్ ఉన్నాయి, కావాలంటే మీకు క్లిప్పింగ్స్ ఇస్తాను తీసుకోండి.
మీ మీద అటాక్స్
అటాక్ చేశారు. అటాక్ చేసి ఊరు నుంచి మమ్మల్ని బయటకు ఎంట పెట్టేశారు. పోలీసులు మమ్మల్ని తీసుకుపోయారు. అప్పుడు నేను వచ్చి ఊరు బయటే కారు ఎక్కి కూర్చున్నాను. నేను ఇప్పుడు ఇంటికి వెళ్తే చచ్చిపోవడం బెటరు, నామినేషన్ వేయకుండా ఎక్కడికి వెళ్తాను, ఇంకా టూ అవర్స్ ఉంది, నామినేషన్ వేయాల్సిందే అని కూర్చున్నాను.
కాదు, వాళ్ళ ఊరికి వెళ్ళి అంత ధైర్యం ఎలా చేశారు?
వెళ్తాను. ఆళ్ళూరు అయితే ఆ ప్రజాస్వామ్యం ఇది, అభ్యర్థిని కాదని హక్కు వాళ్ళకి ఎక్కడుంది?
కానీ
అప్పుడు నేను అక్కడ కూర్చున్నానని తెలిసి వేలాది మంది ప్రజలు వచ్చేసారు. వెళ్ళాం, వాళ్ళు ఆయుధాలతో ఉన్నారు, కత్తులు కర్రలతో ఉన్నారు. మేము మాకు తోచిన మేము ఇదే అబద్ధం ఏం కాదు.
హ్మ్.
వెళ్ళాను, అటాక్ చేసి నామినేషన్ వేయించాను, పోటీ జరిగింది.
హ్మ్. హ్మ్.
నూట యాభై తొమ్మిది ఓట్లు వచ్చాయి.
హ్మ్.
చరిత్రలో మొదటిసారి సర్పంచ్గా పోటీ చేసిన వ్యక్తికి నూట ముప్పై ఆరు పంచాయతీల్లో నూట పంతొమ్మిది పంచాయతీలు గెలిచాను వంటి చేత్తో.
హ్మ్. హ్మ్.
In the history of Tekkali constituency నలభై సంవత్సరాల తర్వాత గ్రాండ్ విన్నింగ్, అది రికార్డ్.
హ్మ్.
నూట ముప్పై తొమ్మిదిలో నూట పంతొమ్మిది పంచాయతీలు, నాలుగు ఎంపీపీలు, నాలుగు జెడ్పీటీసీలు కూడా అఖండ మెజార్టీతో గెలిచాం.
హ్మ్.
ఇది రికార్డ్.
<laughs> భయానికి మీనింగ్ తెలియని బ్లడ్ అని అంటూ ఉంటారు కదా! సో, అది మీకు బాగా అది మీకు ఒక హ్మ్.
అంటే నిజాయితీగా ఫైట్ చేయటం. ఇప్పుడు నేను ఆ రోజు అక్కడికి వెళ్ళానంటే దేనికోసం వెళ్ళాను? పార్టీ కోసం వెళ్ళాను, ఒక అభ్యర్థి కోసం వెళ్ళాను, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాలని వెళ్ళాను, నిరంకుశత్వం వద్దని పోరాడాను, ప్రజల పక్షాన్ని పోరాడాను.
హ్మ్.
అది అదేదో నా ఆస్తుల కోసం నేను వెళ్ళా అక్కడికి, నా ఆస్తి గొడవల కోసం వెళ్ళా, తప్పే ఉంది.
హ్మ్.
ఇక్కడే కూర్చుంటాను ఈ వ్యాన్ మీదే, చంపేస్తే చంపని, నామినేషన్ ఏముంది నేను వెళ్ళనన్నాను.
హ్మ్.
వెళ్ళాం తిరిగి కొన్ని వేల మంది ఊర్లోకి వెళ్ళిన తర్వాత పోలీసులు వచ్చారు, సార్ మీరు ఇక్కడే ఆగండి, ఊర్లోకి వస్తే పెద్ద గొడవ అవుతుంది అని చెప్పి మమ్మల్ని ఆపి వాళ్ళ దగ్గరుండి తీసుకెళ్ళి నామినేషన్ వేయించి తెచ్చి మా అభ్యర్థిని అప్పచెప్పారు.
హ్మ్.
మాకు సక్సెస్.
ఓకే.
ఏమికి నూట యాభై తొమ్మిది ఓట్లు ఎందుకు రావాలి ఆయనకి ఫస్ట్ టైం హిస్టరీలో?
హ్మ్.
ఇప్పుడు ఆ కుర్రాడిని నానా ఇబ్బందులు పెడుతున్నారు.
హ్మ్.
ఆ ఊరు నుంచి ఇప్పుడు సంవత్సరంన్నర అవుతుంది, ఆ ఊర్లోకి అడుగు పెట్టలేదు ఆ నామినేషన్ వేసే అభ్యర్థి అప్పన్న, కింజరాపు అప్పన్నని.
మరిప్పుడు అతనేంటి పరిస్థితి?
జీవితమే పోయింది, జీవితమే పోయింది, బయట ఉన్నాడు.
అయ్యో! కాదు. ఒక మనిషి అగైనిస్ట్‌గా పోటీ చేస్తే ఇన్ని జరుగుతున్నాయా వెనకాల?
మీది ఇది ఎవిడెన్స్ కాదా లేదో చూడండి ఒకసారి, ఊరు కెమెరా పట్టుకొని అప్పన్న ఇంటికి వెళ్ళాడో లేదో చూడండి, వాళ్ళకున్న ఎనిమిది ఎకరాలు కూడా నీటికి నాట్లు వేశారో లేదో చూడండి. వాళ్ళు రౌడీజం పెట్టి ఇప్పుడు అర్థం అవుద్ది ప్రజలకు. నేను అదే చెప్తున్నా, అచ్చెన్నాయుడు రౌడీజంతో వాళ్ళ మీద నామినేషన్ వేసే కింజరాపు అప్పన్నని నేటికి పద్నాలుగు పదిహేను నెలలు ఇది ఊర్లో అడుగు పెట్టనివ్వలేదు. ఇద్దరు అన్నదమ్ములు కూడా ఊరు నుంచి పరారైపోయారు, బయట బతుకుతున్నారు వాళ్ళు, తిండికి లేక ఆర్థిక ఇబ్బందులతో నరకం చూస్తున్నారు, ఒరిస్సాలో ఉంటున్నారు.
హ్మ్.
ఇది వాళ్ళ రౌడీజం. దీన్ని నేను అడిగితే నేను రౌడీనా వాళ్ళు రౌడీలే? ఎవడు రౌడీ? అచ్చెన్నాయుడు రౌడీయా, దువ్వాడ శ్రీనివాస్ రౌడీయా?
హ్మ్.
ఏదో నాకు తోచిన విధంగా అప్పన్నని నిలబెట్టుకుంటూ వస్తున్నాం. ఎన్నాళ్ళు నిలబెడతాం?
సో, ఇప్పుడు అతను మంచి చెడ్డలు ఓకే.
బయట ఉన్నాడు, ఇబ్బందుల్లో ఉన్నాడు, ఎప్పుడు రోజులు మారుతాయో తెలియదు.
మీరే చూ
వాళ్ళ పొలాలకు నాట్లు వేసుకోలేదు ఈ రోజు వరకు కూడా, ఏడాదిన్నర కాలంలో.
హ్మ్. మీరు డైరెక్ట్‌గా హెల్ప్ చేస్తున్నారా?
మనకు తోచింది మేము చేస్తూ అలాగా కేసులు కూడా పెట్టేస్తున్నారు.
హ్మ్.
ఇది నిజమా నిజమా అబద్ధమా తీయమనండి, ట్రాక్ వెళ్ళండి ఒకసారి. వాళ్ళ ఊర్లో ఉన్నారో లేదో, కింజరాపు అప్పన్న ఎక్కడున్నాడు నామినేషన్ వ్యక్తి వచ్చి వెనకండి తెలుస్తుంది.
సార్ ఇప్పుడు ఆయన మరి వైఎస్ఆర్‌సీపీ నుంచే కదా ఆయన చేసింది. మరి జగన్ గారు ఇక్కడ
ఏం చేస్తామండి రూలింగ్లో లేక అందరికీ కేసులు, అరెస్టులు, జైళ్ళు అయితే ఏం చేస్తాం?
హ్మ్. అంటే జైలు అంటే గుర్తొచ్చింది. ఉద్యమం టైంలో మీరు కూడా అరవై మూడు రోజులు జైల్లో ఉండాల్సి వచ్చింది కదా! సో అప్పుడు ఆ జైలు జీవితం అనేది మీకు ఏం నేర్పించింది?
నాకు అంతవరకు చాలా రిచ్గా, చాలా దర్జాగా జీవితం పోయేది నాది. అసలు ఆకలి అంటే, కష్టం అంటే తెలీదు, బాధ అంటే తెలీదు. పుట్టింది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినా మా అమ్మ నాన్న నన్ను అలాగే పెంచారు. మా ఫాదర్ రైల్వేస్లో సెక్షన్ ఇంజనీర్.
హ్మ్.
మేము నలుగురు అన్నదమ్ములు, ఇద్దరు చనిపోయారు, ఆరుగురు అన్నదమ్ములు, చెల్లెళ్ళు అక్కలు లేరు, వాళ్ళిద్దరు చనిపోయారు, నలుగురు ఉన్నాం.
హ్మ్. హ్మ్.
ముగ్గురు, మూడో వాడు కూడా, నాలుగో వాడు కూడా చనిపోయాడు, ముగ్గురు ఉన్నాం. దర్జాగా బ్రతికాం. తర్వాత నేను వ్యాపారాల్లో అట్లా బాగా సంపాదించాను. ఎప్పుడు రాయల్గానే వెళ్ళిపోయాను తప్ప కష్టాన్ని ఎప్పుడు ఆర్థికపరమైన ఇబ్బందులు ఇలాంటివి నేను చూడలే. ఇలాంటి పరిస్థితుల్లో జైల్లో పెట్టారు. జైలు జీవితం చాలా ఘోరం అసలు చెప్పాలి. జైల్లోకి వెళ్ళినప్పటికీ నా దగ్గర వాటర్ బాటిల్ ఉండేది. ఆ వాటర్ బాటిల్లో వెళ్తున్న ఇమోషన్స్లో తాగేసాను, ఇంకా సగం ఉంది, హాఫ్ లీటర్. వెళ్తూ వెళ్తూ నా బ్యాగ్తో ఒక బ్యాగ్ బట్టలు పట్టుకుంటాం, దాంతోపాటు ఈ వాటర్ బాటిల్ కూడా బ్యాగ్లో పెట్టేసి వెళ్ళిపోయాను.
హ్మ్.
జైల్లోకి వెళ్ళిన తర్వాత నాతో పాటు వందల పదహారు వందల మంది ప్రజలు, ముద్దాయిలు అందరం, మేమందరం ఆ జైల్లో ఒక చిన్న రూమ్లో నాకు పెట్టారు. నాతో పాటు ఏడుగురు ముద్దాయిలు. చూస్తే రెండు మూడు గంటలు పోయినప్పుడు దాహం వేస్తుంది. దాహం వేసేటప్పటికి అక్కడ నీరు పెట్టారు. ఆ నీటిని నా వల్ల కాదు, నేను తాకలేను, భోజనాలు నేను చేయలేను, చాలా ఇబ్బంది పడ్డాను.
హ్మ్. హ్మ్.
పడుతూ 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 లాస్ట్కి ఏం చేశాను అంటే ఈ బాటిల్ అప్పుడు గుర్తొచ్చింది. ఈ బాటిల్తో మూడు రోజులు అలా నాలుక తడుపుకున్నాను దాహానికి.
ఆ సగం బాటిల్ వాటర్ మూడు రోజులు తాగారా?
అందుకని తన స్నేహితులు వాళ్ళు ఇచ్చిన, నేను రిమైండర్ ఖైదీ కాబట్టి కొంచెం భోజనాలు అలౌట్ చేస్తారు, కొంచెం ఫ్రూట్స్ వచ్చేవి.
హ్మ్.
ఫ్రూట్ కట్ చేసి యాపిల్ తింటే అందులో నుంచి వాటర్ వస్తే జిమ్మని దాహం తీరినట్టు అనిపించేది. యాపిల్లో వాటర్ మన దాహాన్ని తీరుస్తుందా? కమలా పండులో ఉండే అంటే ఆరెంజ్లో ఉండే వాటర్ మన దాహాన్ని తీరుస్తుందా? నాకు అర్థమైంది అప్పుడు. అలా ఫ్రూట్స్తోనే కాలం గడిపింది.
విలువలు నే- తెలిసాయి కొన్ని.
కష్టం అంటే ఏంటో అప్పుడు అర్థమైంది. రెండు వేల పదకొండులో కాకరాపల్లి పవర్ ప్లాంట్ ఉద్యమంలో మా మీద ఫైరింగ్ ఆర్డర్స్ ఇచ్చి ముగ్గురు కాల్పుల్లో చనిపోతే నన్ను నాతో పాటు పదహారు వందల మందిని జైల్లో పెట్టారు.
అది కాదు సార్, ఇప్పుడు మీలాంటి వాళ్ళకి హ్మ్. కాదు, మీకంటూ కొన్ని స్పెషల్ థింగ్స్ ఉంటాయి జైల్లో. లైక్ అంటే మీకని కొన్ని స్పెషల్ సెల్స్, మీకని కొన్ని ప్రత్యేక భోజనాలు.
లేదు, అది పెద్ద వార్, అది అది చరిత్రలో మిగిలిపోయిన వారు కదా.
హ్మ్.
సెంట్రల్ గవర్నమెంటే రియాక్ట్ అయింది. జైరాం రమేష్ గారు పవర్ ప్లాంట్ రద్దు చేశారు, కాల్పులు జరిగాయి, ఆ కాల్పులు బాష్పవాయులు విడిచిపెట్టారు. అప్పుడు అంతా చాలా స్ట్రిక్ట్ చేసి పడేశారు. మాకు లోపల ఎక్కడ చాలా జైల్లో పెట్టారు, ఒక జైలు కాదు, Srikakulam jail, Narasannapeta jail, Ichchapuram jail scatter చేసి పెట్టారు. అందులో మరి ఇంకా అవన్నీ ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు ఆ రోజుల్లో. అందులో అపోజిషన్ నన్ను ఎవడు పట్టించుకుంటాడు?
హ్మ్. హ్మ్.
All parties, all leaders power plant support, నేను ఒక్కడనే పబ్లిక్ సపోర్టు, నన్ను ఎవడు పట్టించుకుంటాడు?
హ్మ్. ఓహ్!
ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా వచ్చారు పోరాటం, మమ్మల్ని అరెస్ట్ అయిపోయిన తర్వాత పరామర్శించారు.
<chuckles> ఉమ్, ఉమ్.
అవన్నీ అయినాయి.
సో మొత్తానికి పొలిటికల్ లైఫ్ లో కూడా ఎన్నో Ferocious
ఫెరోషియస్ గా ఉన్నాం, ముక్కుసూటిగా మాట్లాడడం, అటాక్ చేయటం, ఎదుర్కోవటం ఇదే. అలా అని నేను ఎప్పుడు లంచాలు తీసుకోలేదు, అవినీతి చేయలేదు, అక్రమాలు చేయలేదు. అదే నా ధైర్యం.
రాజకీయ నాయకులు కూడా అవినీతి చేయకుండా ఉంటారా?
నేనున్నాను కదా, నేనున్నాను కదా.
ఇది మేము ఎలా నమ్మాలి?
టెక్కలు వెళ్ళండి, నెల రోజులు కెమెరా పట్టుకోండి, మారుమూల గ్రామాలన్నీ తిరగండి, ఊరుతో మీకు నచ్చిన ఊరు తిరగండి, దువ్వాడ శ్రీనివాస్ గురించి ప్రశ్నించండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
మీ దగ్గర ఉద్యోగం పేరిట కానీ, పనుల పేరిట కానీ, ఇంకేదైనా ప్రభుత్వ అధికారాన్ని ఉపయోగించుకొని కానీ లంచం తీసుకున్నాడు అని అడగండి.
అవినీతి
వాళ్ళు తీసుకున్నాడు అని అంటే నేను అక్కడే ఆత్మహత్య చేసుకుంటా.
కాదు సార్.
Hit TV app. ఇందులో.